హాయ్ అండి.
అమ్మ, wish you many more happy returns of the day.
Thank you. ఈరోజు అయితే నా బర్త్డే అండి. నవంబర్ 24న పుట్టానండి నేను. మా మా అమ్మ అయితే చెప్పింది చిన్నప్పుడు, అందరికీ తల్లిదండ్రులే చెప్తారులే అండి. నాకైతే ఇప్పుడు ఇంకా నా పెళ్ళి వచ్చి 15 సంవత్సరాలు అంతేనండి. 15 16, 15 సంవత్సరాలు. ఇంక ఇప్పుడైతే నాది 15 బర్త్డే మా మ్యారేజ్ అయిన తర్వాత. అంతకుముందు ఒక 10, నాకు అంతా కూడా 25 ఇయర్స్ ఉన్నాయి.
25?
మరి
నీ మొఖం 29, 30, 29 సంవత్సరాలు.
అదిగో నాకు 29 సంవత్సరాలు అంటండి. పడుకుని తీయకం నాన్న. 29 అంటే 29 సంవత్సరాలకే నేను అప్పుడే మా పిల్ల చూసి నా ఎంత ఎత్తు ఉంది. ఇప్పుడు కొంచెం మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇంకా మా లొకేషన్లో మొత్తం, వాళ్ళైతే ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. కొంచెం కొంతమందికి అయినా చంటి పిల్లలు, చంటి పిల్లలు మాదిరిగా సెకండ్ క్లాసు, థర్డ్ క్లాస్. మా ఊళ్ళో అయితే 9వ తరగతి, 8వ తరగతి. అంటే నాకు అంతా కూడా 30 రాకుండా చూసారండి, ఎంత పెద్ద భవిష్యత్తు వచ్చేసిందో, ఎంత అనిపించేసారో నేను. అందుకే ఈ ఛానల్ మొదలుపెట్టాను. నా పుట్టినరోజు సంతోషంగాను మీరు ఒక లైక్ కొట్టి, ఒక కామెంట్ పెట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీతో పాటు ఒక 10 మంది పంపండి చాలు చాలు. ఇది నా కోరిక, నా గిఫ్ట్ అనుకుంటాను, మా సబ్స్క్రైబర్లు ఇచ్చే గిఫ్ట్ అనుకుంటాను. ఓకేనా? ఈరోజు అయితే మాత్రం ఇంకా ఎలాగా బర్త్డే కదా, రేపు పొద్దున, రేపు లేదు ఎల్లుండి షష్ఠి, బుధవారం షష్ఠి కదా. ఇంకా మా ఆయన గారు ఎప్పుడు రేపు కాదు, బుధవారం షష్ఠి.
రేపు రేపే షష్ఠి. రేపు
రేపే అమ్మా.
రేపా? ఇవాళ సోమవారం షష్ఠి. ఇంకా అయితే ఎప్పుడు ఎప్పుడు పుట్టినరోజు చేసుకుందాం అనుకున్నా కానీ మా ఆయన గారు ఖరీదులకి వెళ్తామోను, మా పిల్లల హడావిడి ఇదే సరిపోద్ది మాకు. ఇప్పుడు సాయంత్రం మట్లు కంగారు కంగారు కొత్త చిన్న పుట్ట కేక్ తెచ్చుకుని కోసేసుకుని తినేయడం అంతే. ఎందుకంటే ఎప్పుడు ఫస్ట్ ఎప్పుడే వస్తుంది నా బర్త్డే, అదేంటో కానీ షష్ఠిని రెండు కంబైన్లో ఉంటుంది. ఇంకా అలా మొత్తం గురించి మేమైతే సెంటర్లో, అదే సెంటర్లో కొట్టు పెడతాం ఆల్రెడీ, కాకుండా షష్ఠిలో కొట్టు కూడా పెడతాం కదండి. ఖర్జూరం, జీళ్ళు, మరమరాలు, ఇంకా చెరీస్ అన్నీ తీసుకొస్తారు. మా ఆయనగారు రాజమండ్రి వెళ్తారు ఖరీదుకి. నిన్న వెళ్ళారు. నిన్న వెళ్ళి 2-3 కట్టలు ఖర్జూరం కట్టలను, 2 పెట్టెలు జీళ్ళు పెట్టెలు తెచ్చేసారు. మళ్ళీ ఇవాళ వెళ్తారు. ఇవాళ వెళ్ళి ఆ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, మొత్తం తేనె బాటిలు, తెల్ల పెట్టెలు, మరమరాలు ఉండలు, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొస్తారు ఆయన అయితే మాత్రం. ఇంకా అందు గురించి ఇంకా కంగారు కంగారుగా అయిపోద్ది. చిన్నగా సింపుల్గా ఒక సేమియా కాజేసుకుని ప్రస్తుతానికి తెవిలి చేద్దాము అనుకుంటున్నాము. ఇదిగో మా వాళ్ళు చీర అయితే తీసుకున్నారు. పిల్లలు తీసుకునేది 100 అయినా 200 అయినా కానీ వాళ్ళు తీసుకునేది వేరండి. ఎందుకంటే మనకి మన కడుపున పుట్టిన బిడ్డలో మనకి గిఫ్ట్ ఇచ్చే స్థాయికి ఎదిగారంటే మన గ్రేటేగా. ఇంకా అమ్మ మేము యూట్యూబ్ చేస్తున్నాం కదా, నేను చీర తీసుకుంటాను అన్నారు మా వాళ్ళు. మా వాళ్ళు ముగ్గురు కలిపి ఎన్ని రోజులు, 10 రోజులు 15 రోజులు దాసారండి డబ్బులు. మేము కష్టపడిన డబ్బులైనా వాళ్ళు మేము ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా ఏమీ కొనుక్కోకుండా దాసి తల్లికి ఇలాంటి చీర కొనడం గొప్పగా. అంటే తక్కువ లేదైనా పర్వాలేదులే, కొనేసి అన్నీ బ్లౌజు ఇంటి ఎదురుకుంటే నాకు ఉంది అక్క, మా అక్క ఇచ్చేసారు, కుట్టించేసి కట్టేసుకోమని పొద్దున్నే లేసారు.
లెగసీ హ్యాపీ బర్త్డే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. నాకు ఎన్ని సంవత్సరాలు ఎవరు ఎన్ని చెప్పినా కానీ మా పిల్లలు చెప్తే మాత్రం చాలా సంతోషం అండి. అది అంతే, కడుపున పుట్టిన బిడ్డలు అంటారు, కడుపు తీపి కదా, తీపి అలా అనిపిస్తుందేమో. సరే, ఇప్పుడైతే నేను దొండకాయ ఫ్రై చేస్తాకే పొద్దుటే కోస్తాను. ఏంటివి దొండకాయలు చూసారా? కొబ్బరి అయితే కొబ్బరిని దొండకాయ ఫ్రై, చికెను మటను అన్నీ వండుకోవచ్చు. ఆల్రెడీ మాంసం కూర ఉంది, కొద్దిగా ఇదిగో నిన్న వండింది అయితే ఉంది. ఇప్పుడు టిఫిన్లో కట్ట కొంచెం ఉంచాను, ఇక్కడ కూడా ఉంది. టిఫిన్కి ఇంకా చట్నీ చేయలేదండి, ఇడ్లీ అయితే వేస్తాను వచ్చేచ్చగాను. ఇదిగో టిఫిన్ చూసారా, ఇడ్లీ అయితే వేస్తాను, పచ్చడి అయితే చేయలేదు. పచ్చడి చేయడానికి ఇంకా ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, చికెన్ కర్రీ ఉంది కదా, చికెన్ కర్రీ కన్నా ఇంకేంటండి పచ్చడి రోజు తినేదే ఎందుకులేని చికెన్ కర్రీ. ఇదిగో దొండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై తిన్నానులే, కొంచెం చారు పెడతాను వెళ్ళేటప్పుడు అయితే. ప్రస్తుతానికి మా వాడు స్కూల్కి వెళ్ళే టైం కల్లా సేమే కాల్సి వాళ్ళ ముగ్గురికి కొంచెం ఇచ్చేస్తే. మా ఆయన గారు కూడా రాజమండ్రి వెళ్ళాలి కదా, రాజమండ్రి వెళ్ళాలంటే పొద్దున్న 9 గంటలకల్లా వెళ్ళిపోవాలి మార్కెట్కి. మార్కెట్కి వెళ్ళాలి, ఇంకా లేట్ అయిపోద్ది కదా అని 4ంటికి లేచాను. ఇవాళకి వచ్చి 4ంటికి లేచి హడావిడి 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 పనులు చేసుకుని అవి చేసుకుని ఇవి చేసుకుని తెల్లారితే మళ్ళీ ఇవాళ రేపు పొద్దున్న, ఇవాళ ఎల్లుండి షష్ఠి, ఇంకా రేపు కూడా కొంచెం తాతీగా మనం అన్నీ చూసుకోవాలి కదా అని ఇంక ఇవాళ అయితే మొత్తం తెచ్చేస్తారు. అక్కడే కదా దుకాణం పెట్టేసేది. ఖర్జూరం కట్టలు చూపిస్తాను రండి మీకు కూడా. కట్టమ్మ ఈ రెండు జీలు కట్టలే. ఫస్ట్కి ఒక 30 30 కేజీలు 60 కేజీలు ఉంటాయి ఇవి ప్రస్తుతానికి. ఇంకా తీసుకొస్తారు, అంటే ఫస్ట్ రోజు ప్రత్యేకంగా తీసుకొస్తారు. అందరూ ఆటోలు కట్టించుకుని వెళ్ళి ఒకసారి ఒక 50,000 ఒక 60,000 కట్ట పెట్టేస్తారు కదండి పెట్టుబడి. ఇంకా అలా కాకుండాను మా ఆయన గారు, నేను చెప్పాను కదా ముందు వీడియోలోను, 10,000 ఒక 20,000 తక్కువ అంటే మనం రొటేషన్ చేసుకోవాలి. కొన్ని కాయలు అమ్ముకున్నాయి, అవి అమ్ముకుని ఇవి అమ్ముకుని ఒబ్బడి చేసుకుని మా ఆయన గారు తీసుకెళ్ళి తెస్తారు. అవి 3 ఖర్జూరం కట్టలు తీసుకొచ్చారు. 1 2 3 ఇది ఒకటి 4. ఈ ఒక కేజీ అంటే జీళ్ళు. ఇవి కూడా ఇవన్నీ కంప్లీట్గా ఫస్ట్ ఈ 2 రోజుల్లో అమ్మేసిన తర్వాత నెక్స్ట్ అవి ఉంటాయి కదా, అవి కూడా అది చూసుకుంటారు. ఆరో కొంచెం పోగొట్టుకుని మళ్ళీ వెళ్ళి తీసుకొస్తారు. ఒకసారి ఒక ఐటెం తెచ్చేసి ఆటోలు కట్టించేసుకుని వాళ్ళకి 1500 ఇచ్చి అంత కష్టపడరు. మా ఆయన గారు ఎప్పుడైనా బండి మీద తీసుకొస్తారు సరుకులు. ఇవైతే ఇవాళ ఇవి తీసుకొచ్చారు. ఇంకా ఇప్పుడు కానీ 10 కాడ నుంచి తను వెళ్ళి మరమర కట్ట అన్నీ తెస్తారు. ఫస్ట్కి హడావిడిగా ఉంటుంది, ఒక 4 రోజులు గ్యాప్ వచ్చేద్దిలే. ఫస్ట్ వీడియో పెడదామంటే అందులో మైకులు ఉంటాయి కదండి, మైకు సౌండ్లు గట్రా పడకూడదంట, రీయూజ్డ్ కంటెంట్ పడిపోద్ది. అంత అంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే లేట్ అయిపోద్ది కదా. అంటే పొద్దుంత మాన అక్కడ అమ్ముతాము, అమ్ముకుని కూర్చుని కూర్చుని కంగారు కంగారుగా వచ్చి ఇక్కడ ఫోన్ పెట్టుకుని వాయిస్ ఇచ్చి దానికి ఎడిటింగ్ చేసుకుని వీడియోలు నాకు అంత ఓ టైం ఉంటే చేస్తాను, కుదరకపోతే ఇంకంతే, ఇంకెవరు ఏం చేయలేమండి. ఇంటికాడ చేసుకునే ఆ సెంటర్లో ఫోన్ పెట్టుకుని ఇలా కూర్చోవాలి, వ్యాపారం చేయాలంటే కష్టమైపోద్ది కదా నాకు. అందుకే ట్రై చేస్తాను మా ఫస్ట్ వీడియోలు అన్నీ పెడతాకి, అవుతే అవుద్ది. కాయ అక్కడ పెడతాను, టీ పెట్టేసి తర్వాత వెళ్ళేటప్పుడు కాస్త చల్లు పెట్టలేకమ్మా.
పూలా?
పూలు.
బాబోయ్, ఎక్కడ పెట్టావు?
అక్కడ బాగానే పెట్టాడు.
గులాబీ పక్కెట్టవా?
గులాబీ కాపాడుతుంది, అదే ఉన్నది లేకుని ఎవరికి తెలుసు.
బాగానే పెట్టాడు. చూసారా మా ఆయన గారు పువ్వులు ఆడుతున్నారు. ఎప్పుడో పెట్టాడు కొత్తలో, ఈ ఆడెట్టాడు వెళ్ళింది ఫ్లవర్స్. వెళ్ళి మొహం కడుక్కో.
మరి అలా ఏంటి తెస్తారా?
ఇవాళ సేమియా కాసాను ఇప్పుడే. పొద్దున్న టిఫిన్ వేస్తే దొండకాయ ఫ్రై చేసాను కర్రీ అయితే. దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. రాత్రి చికెన్ కర్రీ ఉంటుంది కదా, అదైతే టిఫిన్లోకి ఉంటుందని చట్నీ అయితే చేయలేదు. సేమియా కాస్తాను. మీ స్కూల్కి వెళ్ళే టైంకి సేమియా పెడతారు పిల్లలకి.
నాకు ఊరక పత్రం చెప్పా.
నువ్వు తినగా పొద్దున్నే నీసి చిరాకు.
కట్టి నేను దండం కట్టి. సూర్యకుమారి పుట్టినరోజు అండి ఇవాళ. మా ఆవిడ అంటే ఎవరు? సూర్యకుమారి అంటే ఎవరు? మా ఆవిడే. ఆ పుట్టినరోజు అండి ఇవాళ మంచి స్పెషల్ ఒకటి చేస్తుందే. మేము అప్పుడు సాయంకాలం చూపెడుతుంది మీ స్పెషల్.
సాయంకాలం ఏం కాదు, స్పెషల్ ఏమి ఉండదు. మా పిల్లల పుట్టినరోజుకి, దీపావళికి, నా పుట్టిన అంత బాగా సేమియా కాస్తుంది అనుకున్నారేంటి? నాకు అది ఒకటే వచ్చి చిన్నప్పుడు అయిపోతుంది కొంచెం నాకు వంటలే రావు. సేమియా ఐటమ్ గమ్మున తొందరగా అయిపోద్ది ప్రాసెస్ అని నేను అది ఒకటే పెట్టుకుంటాను. బెల్లం తానుకులు ఇంకో ఉంటాయి కదా వేరు వేరు, అవి ఎక్కువ టైం పడుద్ది. అవి అయితే ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీ టైంలో చేసుకోవాలి. నేను హడావిడికి ఇప్పుడు తను రాజమండ్రి వెళ్ళాలి కదండి, అందుకే సేమియా కాసాను. అందుకే ఎగతాళిగా స్పెషల్ స్పెషల్ అంటున్నాడు. డైలీ ఒకటే స్పెషల్ మాకు అని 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 చెప్పలేక ఆ మాట అంటున్నాడు మా ఆయన గారు అయితే. ఇప్పుడైతే పెట్టేస్తానండి. సేమియా కాస్తాను. ఇదిగోండి మా ఊరికైతే సేమియా అయితే పోసేస్తాను ఇప్పుడు. ఇంక ఈరోజు వీడియో ఇదేనండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ముగ్గురికి ఇచ్చేసి మా ఆయన గారికి ఇచ్చేసి, మా ఆయన గారు అయితే రాజమండ్రిలో మరమరాలు తేవాలని చెప్పాను కదా, ఇంకా అన్నింటికి అయితే వెళ్తారు. ఇంకా మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. స్పూన్ ఎన్నిసార్లు.